ఎనిమిదిలో ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రారంభించబడి రెండు వేల రెండు నాటికి అందరికీ ఆరోగ్యం ఇస్తాం అనే హామీతో వైద్య రంగానికి ప్రోత్సహిస్తూ వచ్చింది. కానీ రెండు వేల ఇప్పుడంతా ఇరవై ఐదు. కానీ పరిస్థితి ఏంటి అంటే ఏం పెరిగినాయి? అర్ధాంతర సావులు పెరిగినాయి, క్యాన్సర్లు పెరిగినాయి, ఈ బీపీ షుగర్లు అంటే మామూలు విషయం అయిపోయింది. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు తెలియని అంశం చెప్పాలి, సర్జరీలు చాలా విపరీతం అయిపోయినాయి. రీసెంట్గా అమెరికా నుంచి ఇద్దరు డాక్టర్లు మా కార్యాలయానికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడిన ఆ నాలుగు మాటలు నన్ను మరింత కదిలించాయి. ఏంటవి అంటే, ఒక ఆవిడ M B B S dental, age twenty seven, ఒక బాబున్నాడు టూ ఇయర్స్. ఆవిడికి విపరీతమైన బ్యాక్ పెయిన్, నిద్ర పట్టదు, ఇలాంటి సమస్యలతో అమెరికా నుంచి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ముగ్గురు స్పెషలిస్టులను కలిసింది. ఒకళ్ళు ఆర్థోపెడిక్, రెండు నరాల డాక్టర్, మూడు సైకాలజీ డాక్టర్. ఈ విషయం తెలిసిన వాళ్ళ బంధువు కాదు కాదు నువ్వు ఇక్కడ కాదు అని చెప్పి నా గురించి తెలిసి నా వ్యక్తి అయినా నా దగ్గర తీసుకొస్తే మొదటి సిట్టింగ్లో నిద్ర పట్టింది, రెండవ సిట్టింగ్కి నొప్పి తగ్గింది, మూడో సిట్టింగ్కి ప్రాబ్లం లేదు అనే స్థితికి ఆవిడ ఎదిగింది. సార్ నేను అమెరికా వెళ్ళిపోవాలి, ఈ నొప్పుల మూలంగానే ఇక్కడ ఉండిపోయాను అని చెప్తే one hour self health training ఇచ్చి పంపించా. నెల అయింది, ఇప్పటికి హ్యాపీగా ఉంది. ఏంటి ఆ సైన్స్ అంటే యోగా. రెండో ఆవిడ అమెరికా నుంచి వచ్చింది. ఆవిడ అమెరికాలో ప్రముఖ రేడియాలజిస్ట్. రేడియాలజిస్ట్ అంటే ఏం చూస్తారు వాళ్ళు? ఏ పార్ట్ మార్చాలి, ఏది సూట్ అవుతుందో చెబుతుంది అనమాట. ఆవిడ వయసు థర్టీ సెవెన్. వాళ్ళ అమ్మ మా దగ్గర మోకాళ్ళ నొప్పులకి చికిత్స చేయించుకుంటా ఉంటా వచ్చి, ఏం వైద్యం చేస్తున్నారు, మా అమ్మ మీ పేరు చెప్తా ఉంది, ఏం చేస్తారు మీరు అని అడిగింది. సరే నేను వివరించి, అమ్మ నువ్వేం చేస్తావు అంటే, నేను ప్రముఖ ప్రపంచంలోనే ప్రముఖ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్లో డాక్టర్ నేను అని చెప్పింది. సరే నేను అడిగాను, అమ్మ మీ వైద్య విధానం ఎలా ఉంటుంది అంటే, మా మార్చని పార్ట్ అంటూ ఉండదు మా హాస్పిటల్లో, ప్రపంచంలో అంత గొప్ప హాస్పిటల్ మాది అని చెప్పింది. అమ్మ నీ ఆరోగ్యం ఏంటి అన్నా, గాల్ బ్లాడర్ తీసేసి మూడేళ్ళు అయ్యింది అని చెప్పింది. తర్వాత చెస్ట్లో గడ్డలు వచ్చాయి, ఆ గడ్డలు సర్జరీ చేయించుకోవాల్సిందే అని మా ఇన్సూరెన్స్ కంపెనీ రాసింది. నాకు ఇప్పుడు థర్టీ సెవెన్ కాబట్టి ఫార్టీ వచ్చే వరకు నేను ఆగచ్చట, ఫార్టీ తర్వాత చేయించుకోకపోతే ఇన్సూరెన్స్ కట్ అంది. ఇది పరిస్థితి బయట. ఇలాంటి స్థితిలో నేను కూడా తెలిసి మాట్లాడకపోతే తప్పవుతుంది అని. ఏంటది అంటే మన యోగా. ఎప్పటి నుంచి ఉంది యోగా? దేవతల కాలం నుంచి ఉంది. దేవతల కాలం నుంచి మన భారతీయ భారతీయ సాంప్రదాయ వనరు, సాంప్రదాయంగా మనకు వచ్చిన వరం యోగా. అలాంటి యోగా మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే వరకు గుర్తింపే లేకుండా పోయింది. ఆయన వచ్చాక మొదట చేసిన పని the world health ఆర్గనైజేషన్తో యోగా గుర్తించబడేలాగా చేయటం. అలాంటి యోగా మన వంశపారంపర్యం వాడబడిన అతి సాంప్రదాయ ప్రధా ఒకటే కాదు, వాడబడి స్టాండర్డైజ్ చేయబడి నిరూపించబడి ప్రముఖులచే ప్రశంసపడినటువంటి ఈ ఆరోగ్య విధానం నరేంద్ర మోడీ గారు వచ్చే వరకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తించకపోవటం ఇవాళ ప్రపంచ స్థితి ఆరోగ్యపరంగా క్షీణించిన దానికి ఒక గుర్తుగా చెప్పాలి అని చెప్తూ ఉన్నారు. ఓకే, ఆయన ప్రపంచం చేత యోగా ఆచరించేలాగా చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి చెప్తా ఉన్నా, కరోనా వచ్చి ప్రపంచం అల్లకల్లోలం అయిపోతా ఉండగా యాజ్ ఎ లీడర్ ఆయన చేసిన ఓ ప్రక్రియ అదేంటి అంటే ఫిట్నెస్ మంత్ర ఆఫ్ మోడీ. నా ఫిట్నెస్ మంత్రాన్ని ఇచ్చిన ఒక వీడియో భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కరోనా మరణాలని తగ్గించింది అని చెప్తా ఉన్నా. ఎందుకు అంటే దాంట్లో ఉన్న అంశం ఆరోగ్యమైన అంశం గురించి నేను మీకు చెప్పి క్లోజ్ చేస్తాను.
ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి తప్ప మిగతా అన్ని రకాల అనారోగ్యాలకి మూడే కారణాలు. ఒకటి, మనలో ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం. రెండవది, మనలో ఉన్న వేడి చలవతత్వాల్లో తేడా వస్తే అనారోగ్యం. మూడవది, అంతర పంచభూతాల సమన్వయ లోపంగా లోపం మూలంగా వచ్చే అనారోగ్యాలు. మూడు రకాలు. ఏవి తప్ప? ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి, ఇవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలకి ఒకటి ప్రాణశక్తి తగ్గితే, రెండవది వేడి చలవతత్వాల్లో తేడా వస్తే, మూడోది అంతర పంచభూతాల సమన్వయం లోపిస్తే. అంతర పంచభూతాల సమన్వయం ఎలా ఉంది అని చూసేది ఏ వైద్యం అంటే నాడీ వైద్యం. నాడిని బట్టి వైద్యం చేసేది యోగాలో ఉంది, రెండు ఆయుర్వేదాలో ఉంది, మూడోది సిద్ధాలో ఉంది. ఈ మూడు కూడా పంచభూతాత్మకంగా సమస్థితికి తీసుకొచ్చేలాగా మనం చేసే వైద్యం అతి ప్రముఖమైంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనిది. దీనిని సాధించడానికి మోడీ గారు కరోనా టైంలో తీసుకొచ్చిన ఫిట్నెస్ మంత్రాలో ఏముంది చూస్తే దాంట్లో మనం ఐదు అంశాల పరిగణలోకి తీసుకోవాలి. ఒకటి ఏంటంటే ప్రాణాయామ, రెండు మెడిటేషన్, మూడు చేతిలో కర్ర తీసుకుని ఇలా ఇలా అనుకుంటూ చేసిన ఒక ప్రక్రియ. ఏంటా ప్రక్రియ? ఫస్ట్ దీని గురించే తెలుసుకుందాం, తర్వాత మిగతా వాటి గురించి మనం అర్థం చేసుకుందాం. ఏంటి అంటే ఇలా అనడం ద్వారా, ఇలా అన ఇట్లా ఇటుపక్క ఇటుపక్క అట్లా అనడం ద్వారా ఏం జరుగుతుంది అని చూస్తే మనలో తగ్గిన ప్రాణశక్తి రీబ్యాక్ అయి మన organs, muscles and tendons, bones and cartilages సక్రమ స్థితిలో పనిచేయటం ద్వారా నీకు తెలుసున్న అనారోగ్యం, తెలియకుండా ఉన్న అనారోగ్యం, రాబోయే అనారోగ్యం క్లియర్ అయ్యేలాగా చేసేటువంటి అతి ముఖ్యమైన ప్రాణశక్తిని రీబ్యాక్ చేసేటువంటి విధానం ఈ కర్రతో మనం ఇలా ఇలా అనుకుంటూ. దీనికోసం ఎవరైనా సపోర్ట్ కావాలా? ఏమి అవసరంలా, చాలా సింపుల్గా పొద్దున్న సాయంకాలం అనుకుంటే చాలు. ఏంటి దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి అంటే యూనివర్సల్ శక్తిని మనం జనింపజేయలేము, నాశనం చేయలేము.
ఒక రూపం నుంచి ఈ ఇంకో రూపానికి శక్తి మారుతుంది తప్ప ఇంకోటి కాదు. మనలో తగ్గిన శక్తి మన బాడీలో ఆరు క్షేత్రాల్లో నిక్షిప్తమై ఉంటుంది. ఏంటా ఆరు క్షేత్రాలు అంటే రెండు అరికాళ్ళు, రెండు అరచేతులు, రెండు చెవులు. ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఆ శక్తిని రీబ్యాక్ చేయటానికి వాడే కర్రే ఇలా అనుకుంటే, అంటే హార్ట్లో హండ్రెడ్ పర్సెంట్ శక్తి ఉందనుకోండి, దాని కరస్పాండింగ్ ఏరియాలో ఇక్కడ జీరో, ఇక్కడ సెవెంటీ ఉందనుకోండి, ఆ థర్టీ ఇక్కడ, ఇక్కడ ఫిఫ్టీ ఉందనుకోండి, ఇక్కడ ఫిఫ్టీ, ఇక్కడ ట్వంటీ ఉంటే ఇక్కడ ఎయిటీ. మనం ఈ కర్రతో ఇలా అంటా ఉన్నప్పుడు ఇక్కడ నిక్షిప్తమైనటువంటి ఆ శక్తి రీబ్యాక్ అయి శక్తివంతమై బాగా పనిచేస్తున్నప్పుడు ఎటువంటి రుగ్మతలు మనల్ని సోకవు, రావు. అలాంటి విధానం ఈ దీని ఎనర్జీ కరస్పాండెన్స్ అంటారు. ఇది తన ఫిట్నెస్ మంత్రాలో పెట్టి ప్రపంచానికి ఇలా అనుకోండి. ఇక్కడ మాట చెప్పాలి మీకు, అదేంటంటే ప్రాణశక్తి ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు. అవునా కాదా? ప్రాణశక్తి లోపల ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు. ప్రాణశక్తి వన్ పర్సెంట్ ఉంది అంటే ఎక్కడ తెలుసుద్ది? ముక్కడ తెలుసుద్ది. ప్రాణశక్తి త్రీ పర్సెంట్ ఉంటే ఎక్కడ తెలుసుద్ది? బెడ్డ మీద కదలిక, బెడ్డ మీద కదలిక తెలుసుద్ది. ఫైవ్ పర్సెంట్ ఉంటే అతి కష్టం మీద బెడ్డ దిగ్గలుగుతారు. టెన్ పర్సెంట్ ఉంటే పెళ్లి నడక నడవగలుగుతారు. ట్వంటీ పర్సెంట్ ఉంటే నాలుగు అంతస్తులు ఎక్కి దిగ్గలుగుతారు. థర్టీ పర్సెంట్ ఉంటే ఓ ముప్పై పది కిలోమీటర్లు వెళ్ళి రాగలుగుతారు. ఫార్టీ పర్సెంట్ ఉంటే రోజంతా పనిచేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళగలుగుతారు. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి నలుగురు పని చేయగలుగుతాడు. సిక్స్టీ పర్సెంట్ ఉన్న వ్యక్తి ఒక యాభై కేజీల బస్తాని నెత్తి మీద పెట్టుకొని ఓ పాతి కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ తెచ్చుకోగలుగుతారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, యాభై కేజీల బస్తాని తీసుకెళ్ళి తీసుకొచ్చేలాగా ఎవరున్నారు అని. అంటే ఇప్పుడు కాలంలో ఎవరూ లేరు. కానీ మన తాత ముత్తాతలు యాభై ఏంటి డెబ్బై వంద కిలోలు కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చేలాగా ఉండేవాళ్ళు. అంటే ఈ డెబ్బై సంవత్సరాల ఈ ఆరోగ్య ప్రయాణంలో శక్తిహీనులవుతున్నటువంటి మనిషి అతి తేలిగ్గా చనిపోయే పరిస్థితులు వచ్చినాయనేది ఒకటి గమనించండి.
దాన్ని ప్రాణశక్తి పెంచుకోవడం ద్వారానే మళ్ళీ మంచి ఆరోగ్యవంతులు కాగలుగుతారు తప్ప శక్తివంతు శక్తివంతులు కాని వాళ్ళు మరి ఆరోగ్యవంతులు కూడా కాలేరని చెప్తూ ఈ కర్ర మీరు శక్తివంతం అయ్యేలాగా ఉపయోగపడుతూ ఉంది అని చెప్తా ఉంది. తర్వాత ఇది అరచేతుల్లో స్టోర్ అయిన ఎనర్జీని రీబ్యాక్ చేయటానికి రెండో విధానం ఏంటంటే చాలా సింపుల్. అదేంటంటే ఈ రెండు చెవుల్లో కూడా మనలో తగ్గిన ప్రాణశక్తి కనెక్ట్ అయి ఉంటది. దీన్ని ఎట్లా అంటే నేను చూపిస్తాను చూడండి. కుడి చేత్తో ఎడమ చెవిని మర్దనా చెయ్యండి మూడు నిమిషాల పాటు. ఎడం చేత్తో కుడి చెవిని మర్దనా చేయండి మూడు నిమిషాల పాటు. తర్వాత ఏ చెవిని ఆ చేత్తో మర్దనా చేయండి మూడు నిమిషాలు. మొత్తం తొమ్మిది నిమిషాల్లో మీ ఆరోగ్యం ఇంప్రూవ్ అయి రోగాలకు దూరమై రుగ్మతలకు దూరమై లాగా ఉన్న ఈ ప్రక్రియని అందరం ఒకసారి చేద్దాం. ఫస్ట్ ఏంటి, కుడి చేత్తో ఎడమ చెవి మర్దనా చేయండి. ఇదేమైనా కష్టమైన పనా? అందరూ చేయండి అమ్మా.
కర్రతో ఎంతసేపు చేయాలి సార్? కర్రతో ఎంతసేపు చేయాలి?
మూడు కర్రతో పావు గంట పొద్దున్న, పావు గంట సాయంకాలం, రెండు పూట్ల. తిన్నది అరగని వాళ్ళు మూడో పూట కూడా చేయండి, తిన్నప్పుడల్లా చేయండి.
అవి మన మన దగ్గర ఉంటాయండి కర్రలు.
ఇస్తాం ఇస్తామండి.
చేస్తున్నారు మా వాళ్ళు, పంపిణీ చేస్తున్నారు మోడీ హెల్త్ కేర్ స్టిక్స్ అని. మరొకసారి చెవులు మర్దన మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అరికాళ్ళు అరిచేతులు మనం వాడేసాం, మొద్దుబారిపోయి ఉన్నాయి. కానీ చెవులు మాత్రం అతి త్వరగా స్పందిస్తాయి.
పెద్ద ఇస్తారు స్టాఫ్.
మీ ప్రాబ్లమ్స్ని మీరే సాల్వ్ చేసుకున్న కునేలాగా ఉన్న మన యోగ విధానం ఈ చెవుల మర్దన అని చెప్తూ ఎవరికి వాళ్లే చేసుకునేలాగా రెండు పూటలా చేసుకునేలాగా తయారవ్వండి. ఉదాహరణకి మెడనొప్పి ఉందనుకోండి ఇక్కడ, తర్వాత ఎవరికైనా బ్రెయిన్ మతిమరుపు వచ్చేస్తా ఉందనుకోండి ఈ ఏరియాలో మర్దన చేయండి. అలాగే మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు పైన చేయాలి. తర్వాత అవయవాల పనితీరు, డైజెస్టివ్ సిస్టమ్ కానీ, రెస్పిరేటరీ సిస్టమ్ కానీ, ఎక్స్క్రిటరీ సిస్టమ్ కానీ వీక్గా ఉన్నవాడు చెవిలో లోపల చేయాలి. తర్వాత చేతులు వీక్నెస్ ఉంటే ఇటుపక్క చేయండి. అంటే చెయ్యటం అనేది జరిగితే రిజల్ట్ రావటం అనేది గ్యారంటీనే. అంటే ఆ రోజున్న ప్రాబ్లం ఆ రోజే తగ్గిపోతుందని చెప్పను, కానీ చేయగా చేయగా మీరు అతిశక్తివంతులుగా మారి రోగాలకి రుగ్మతలకి దూరం అవుతారని చెప్తాం. మరి మోడీ గారు చెప్పిన ఇంకో అంశం ఏంటంటే బేర్ ఫుట్ వాక్.
ఆయన వీడియో చూడండి, ఓ చెట్టు చుట్టూ ఒక పద్ధతి ప్రకారం తిరుగుతాడు ఆయన ఈ కర్ర తీసుకొని. ఏంటది? మట్టి అంటే ఎర్త్, వాటర్ అంటే వాటరే, చెక్క అంటే ఆకాశం, సిగ్నిఫికెన్స్. అక్కడ గులక రాళ్ళు వేసి ఉంటుంది, అది మెటల్ అని. మెటల్ అంటే వాయువు, అంటే ఇదేంటి అంటే పంచ ఫైర్, అంటే రక్త సరఫరా, రక్త బ్లడ్ సర్క్యులేషన్. ఈ ఐదు పంచభూతాలకి నిదర్శనం. అయితే మనం ఓపి ఆపి మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి మనం ఓపీని కంటిన్యూ చేయటానికి కోసం నేను అతి సులభంగా కొద్ది నిమిషాల్లో, ఒక ఐదు నిమిషాల్లో ఆపేస్తా. ఏంటది అంటే బేర్ఫుట్ వాక్లో ఎట్లయితే చేతుల్లో ఇక్కడ heart, lungs, liver, stomach, large intestine, small intestine, urinary bladder, kidney, నడుము నొప్పులు, మెడ నొప్పులు ఎలా అయితే వీటితో ఇట్లా అంటే తగ్గుద్దన్నానో, అలాగే బేర్ఫుట్ వాక్ ద్వారా మన అవయవాల్లో తగ్గిన శక్తి అరికాళ్ళల్లో చేరి బేర్ఫుట్ వాక్ చేసినప్పుడు రీబ్యాక్ అయి శక్తివంతమై మన రోగాలు తగ్గడానికి ఉపయోగపడతాయి. తర్వాత మెడిటేషన్. మెడిటేషన్ ఎందుకు చేయాలి? మెడిటేషన్ మూలంగా పట్టు సాధిస్తే పెద్ద కష్టం లేకుండా బోల్డంత శక్తి వచ్చే విధానం. మీరు బోల్డన్ని రకాలుగా మెడిటేషన్ చేస్తూ ఉన్నారు, ఏదో ఒక రకం ఫాలో అయ్యి మెడిటేషన్ మీద కూడా పట్టు సాధించండి అని చెప్తా. సరే, ఫైనల్గా క్లోజింగ్ ఒక అంశం చెప్పేసి క్లోజ్ చేసేస్తా. అదేంటంటే ప్రాణాయామ. మనకి అతి మంచి శక్తినిచ్చేటువంటిది, పెద్ద ఖర్చు లేనటువంటిది ప్రాణాయామ. దాంట్లో మేం చేసిన ఇరవై మూడు సంవత్సరాల నా పరిశోధనలో తేలిన అంశాన్ని మీకు చెప్తా, దాన్ని బట్టి చేసుకోండి. అదేంటి అంటే నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ. ఏంటది? నమస్కార ముద్రలో ఓంకార ప్రాణాయామ. ఇది నమస్కార ముద్ర అండి. ఓంకారం నేను చేస్తాను చూడండి, మీరు కూడా చేదురు కానీ. ఈ నమ్ ఓంకారం ఎలా చేయాలి అన్నప్పుడు ముక్కుతో గాలి తీసుకోవాలి, నోటితో ఓం అంటూ మూడు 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 భాగాలు, ఆఖరిలో అంటే ముక్కుతో చేయాలి ఒక భాగం. నేను చేస్తాను చూడండి, తర్వాత మీరు కూడా చేదురు కానీ. కళ్ళు మూసుకొని ఓ ఓకే, అందరూ కలిపి చేద్దాం. ఒకసారి అందరూ నుంచోండి, అందరూ నుంచోండి. ఒకసారి ఒకసారి నిలబడండి. నమస్కార ముద్రలోకి వచ్చేయండి. నమస్కార ముద్రలోకి రండి. అందరూ గాలి తీసుకోండి. ఓ ఓ ఓ ఓకే, అందరు కూర్చోండి. ఇక్కడ ఏంటంటే చిన్న విషయం చెప్తా. మన ఆయుష్ మన శ్వాసల సంఖ్య మీద ఆధారపడుతుంది. దేని మీద ఆధారపడుతుంది? నిమిషానికి పన్నెండు నుంచి పదిహేను శ్వాసలు తీసుకునే మనం ఈ మూడు శ్వాసలకి అర నిమిషం తీసుకున్నాం. అంటే మన శ్వాసల సంఖ్య ఏమైంది? సగం తగ్గించగలిగాం. ఇంకా మీకు తెలుసా, ఐదు శ్వాసలు తీసుకునే తాబేలు ఐదు వందల సంవత్సరాలు బతుకుతుంది. అంటే మన శ్వాసల సంఖ్యను గనక మనం తగ్గించుకోగలిగితే మన ఆయుష్ పెరుగుతుంది. ఇది నిరూపించారు మన దేశ యోగులు, సిద్ధులు. వాళ్ళు నిమిషానికి ఒకటి, ఇంకా టైమింగ్తో పూర్ణ ఆయుష్ బతికేలాగా, బతికినంతకాలం చాలా స్ట్రాంగ్గా బతికేలాగా ఉన్న విషయం మనం గమనిస్తే వాళ్ళు శ్వాస మీద పట్టు సాధించారు కాబట్టే ఇవాళ అంత స్ట్రాంగ్గా జీవితకాలం పెంచుకునేలాగా ఉన్నారనేది గుర్తుంచుకో. ఇది ఎవరి ఆస్తి? నీ ఆస్తి. నువ్వు సాధన చేస్తే ఎక్కడికెక్కడికో వెళ్ళి పోయించుకోవాల్సిన పనే లేదు అని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లకి గురి కావాల్సిన పరిస్థితే రాదని కరోనా కాలంలో కూడా నిన్ను నువ్వు సంరక్షించుకోవడానికి ఉపయోగపడే పెద్ద మంత్ర అని. ఎందుకంటే ఓంకారం అనేది ఏ మతానికో కులానికో సంబంధించింది కాదు. దీన్ని నాసా ధృవీకరించింది. It's a sound of universe. నీ యూనివర్స్తో నువ్వు కలిస్తే ఆ యూనివర్స్ యొక్క శక్తి నీలో ప్రవేశించి నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా పూర్ణాయుస్తో ఉండేలాగా ఉపయోగపడే అతిపెద్ద మంత్ర ఓంకారం. దాన్ని రోజు పొద్దున్న పద్దెనిమిది సార్లు, సాయంకాలం పద్దెనిమిది సార్లు చెయ్యండి, ఆచరించండి. ఎలాంటి రుగ్మతైనా మీ దరిచేరదని చెప్తూ దీంట్లో చాలా పెద్ద విషయం ఉంది. మనం నోటితో ఓం అంటున్నప్పుడు మూలాధార, స్వధిష్టాన, మణిపూరక, అనాహత చక్రాలు చైతన్యమై శక్తివంతమవుతామని, అలాగే ముక్కుతో ఉమ్ అని చేసేటువంటి ఈ ప్రక్రియ విశుద్ధ ఆజ్ఞ సహస్రార చక్రాలు చైతన్యవంతమై శక్తివంతమవుతామని, దీని మూలంగా అంతరశుద్ధి అంతరశుద్ధి రక్తశుద్ధి కలుగుతుందని నిరూపించబడింది. ఇంకా ఉంది చాలా దీంట్లో, అది ఇంకొకసారి చెప్పేసి క్లోజ్ చేసేస్తా. మనలో ఊర్ధ్వ పీడనము, అధ పీడనము, బాహ్య పీడనము, అంతర్పీడనము అని నాలుగు రకాలు. ఈ ప్రెషర్, లోపల ఉండేటువంటి ప్రెషర్ పై వైపు పయనిస్తే వాంతులు, దగ్గు, ఆయాసం, మలబద్ధకం, నిద్రలేమి లాంటి సమస్యలు వస్తాయని, కింద వైపు పయనిస్తే డయేరియా, పీరియడ్స్, ప్రొలాంగ్డ్ పీరియడ్స్, అతిగా యూరిన్ రావటం, లేవలేకపోవటం లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని, బాహ్య వైపు బయట వైపు పయనిస్తే పార్కిన్సన్, ఉబ్బిపోవటం, హెర్నియాస్, గడ్డలు వస్తాయని, అంతరంగా పయనిస్తే పెరాలసిస్, క్షీణించడం, చలి జ్వరం, చలి రావటం లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఒక్కటి మాత్రం అర్థం చేసుకోండి, ఓంకారం ఉచ్చరిస్తే నాలుగు రకాల సమస్యలు మాయమైపోతాయని మన భారత సాంప్రదాయ ఆరోగ్య విధానాల్లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయని ఇప్పటికైనా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మన యోగాని గుర్తించి ప్రపంచమంతా ప్రచారం చేస్తున్నందుకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అభినందిస్తూ, మనం కూడా మర్చిపోతా ఉన్నాం మన సాంప్రదాయ వైద్యాలని. ఒకసారి గుర్తెరిగి ఎవరైతే ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ యోగాని అంతర్జాతీయంగా అభివృద్ధి చేస్తున్న మన మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన ఫిట్నెస్ మంత్ర ద్వారా ప్రపంచం అనారోగ్యం బారిన పడకుండా కాపాడినందుకు మరొకసారి అలాంటి లీడర్ ఇక ముందు లేడు, రాడు అని కూడా చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you. ఒక చిన్న ఇష్యూ ఏంటంటే.